గత ప్రభుత్వంలో గ్రామాల అభివృద్ధిని గాలికి వదిలేశారు సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ. ఇక పూర్తి సమాచారం మేరకు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తి సందర్భంగా 100 రోజుల పరిపాలనలో సాధించిన విజయాలను ప్రజలకు వివరించడానికి పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం ముప్పాల మండలం కందులవారిపాలెం గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో సత్తెనపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ బుధవారం సాయంత్రం 4 గంటల సమయంలో భాగంగా ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు 5 ఏళ్ల పాటు గ్రామాల అభివృద్ధిని గాలికి వదిలేశారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సంక్షేమమే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తున్నామని ఆయన పేర్కొన్నారు. నియోజకవర్గంలో కూటమి నాయకుల సహకారంతో ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలు వింటూ వాటిని తక్షణమే పరిష్కరిస్తూ నియోజకవర్గాన్ని సస్యశ్యామలంగా అభివృద్ధి పదంలో నడిపిస్తున్నామన్నారు. ప్రజలను భయభ్రాంతులు గురిచేస్తున్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయడం, జగన్ రెడ్డి రాష్ట్రంలో అన్ని వ్యవస్థలను భ్రష్టు పట్టించి అప్పుల ఊబిలో నెట్టారని ఆయన విమర్శించారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటుగా పలువురు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అన్ని ఏదైతే చెప్పారో మేనిఫెస్టో.